అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తిలో టపాకాయలు విక్రయించే ప్రదేశంలో ప్రజలకు ఎటువంటి అవాంతరాలు కలగకుండా ముందస్తు జాగ్రత్తగా డిఎస్పీ నరసింహమూర్తి పర్యవేక్షణలో Srikalahasti two town C I Nagarjuna Reddy తన సిబ్బందితో దగ్గరుండి పర్యవేక్షించారు. అక్కడికి వచ్చే ప్రజలకు అర్థమయ్యే విధంగా టపాకాయలు కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని పనుల గురించి వివరిస్తూ ఫైర్ స్టేషన్ వారి సహకారంతో సూచిక బోర్డును కూడా ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా two town C I Nagarjuna Reddy మాట్లాడుతూ, ముఖ్యంగా పిల్లలు టపాకాయలు కాల్చేటప్పుడు తల్లిదండ్రుల సమక్షంలో కాల్చేటట్టు చూసుకోవాలని, సగం కాలిపోయిన టపాసులు లేదా పేలని టపాసుల దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా ఉండకూడదన్నారు. ఈ విధంగా ఒక పద్మూడు రకాల జాగ్రత్తలు అయితే చెప్పడం జరిగింది. ప్రతి టపాకాయల దుకాణం దగ్గరికి డిఎస్పి నరసింహమూర్తితో పాటు టూ టౌన్ సిఐ నాగార్జున రెడ్డి మరియు బుచ్చినాయుడుకండ్రిగ మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ అయిన తిమ్మయ్య వెళ్ళి ముందస్తు జాగ్రత్తలో భాగంగా ప్రతి షాపు దగ్గరికి వెళ్ళి వాళ్ళు ముందస్తుగా నీళ్లు మంటలు ఆర్పడానికి ఫైర్ సేఫ్టీని పెట్టుకున్నారా లేదా అని చెక్ చేశారు. ఈ దుకాణాల దగ్గర పర్యవేక్షణలో ఫైర్ స్టేషన్ ఆఫీసర్ నాగేశ్వరరెడ్డి మరియు వారి సిబ్బంది కూడా పాల్గొన్నారు.
తనిఖీ చేసి ఇంకా వీడియో బా.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా దీపావళి తమ పిల్లలతో సంతోషంగా ఉండాలి. అలాగే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మేము ఎటువంటి చేయకూడనివి డూస్ అండ్ డోంట్స్ ప్రతి ఒక్కరూ పాటించి దీపావళి సంతోషంగా చేసుకోవాలి. అలాగే లైసెన్స్ లేని వారు, అక్రమ రవాణా కానీ మిగతా చేసినటువంటి వారిపై తగిన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పిల్లలతో ఫైర్ క్రాకర్ చేసేటప్పుడు తల్లిదండ్రుల దగ్గరుండి తగిన తగిన జాగ్రత్తలు తీసుకొని ఫైర్ క్రాకర్ చేయవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీకాళహస్తి పట్టణ ప్రజలకి మరియు మండల మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా ఈ దీపావళికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పట్టణ ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ముందస్తుగా విక్రయదారులు, ఈ కొనుగోలుదారులు, ఈ విక్రయదారులకి ఇక్కడ మన పట్టణ ప్రాంతంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నందు ఒక పద్నాలుగు షాపులకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా ఏంటంటే, ఈ లైసెన్స్ కలిగి ఉన్న విక్రయదారుల షాపుల దగ్గరే మీరు కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాం. లేకుండా వాళ్ళు ఇండ్లల్లో కానీ ఇంకా వేరే వేరే ప్లేసులలో కానీ ఉండి అమ్ముతున్నారు. అలాంటి ప్లేసులలో కొనుగోలు చేయరాదని మనవి చేసుకుంటున్నాము.